శ్రీ గురుభ్యో నమః. ధనస్సు రాశి వారి యొక్క రాశిఫలములను ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ఇటీవలే గురుగ్రహం యొక్క స్థితి మారడము, ఆ గ్రహ ప్రభావం వలన ఈ సంవత్సరము ఈ రాశి వారికి ఎటువంటి శుభ అశుభ ఫలితములు వస్తున్నాయి, వాటిని ఏ విధంగా దాటాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో తెలియజేస్తాను. ధనస్సు రాశి వారికి స్త్రీ పురుషాదులకు ఇద్దరికీ కూడా గురువు ఆరవ స్థానంలో, రాహువు మరియు కేతువులు నాలుగు పది స్థానంలో ఉండుట, శని యొక్క స్థితి అనుకూలముగా ఉండుట వలన అన్ని రంగాలా కూడా తమ జీవితమునకు విలువ తెచ్చుకుంటారు. అదివా అధికార వర్గంలో మీ స్వయం ప్రతిభ, కార్యదీక్ష అనేది వారికి తెలుస్తుంది. సంఘంలో కూడా గౌరవం వస్తుంది, పలుకుబడి కలుగుతుంది. పుణ్యక్షేత్ర సందర్శన చేసేటువంటి అవకాశం ఉన్నది. ధైర్య సాహసాలు పెరుగుతాయి. కొన్ని శక్తులు సమకూరుతాయి. అనుకోనటువంటి శక్తులు, అనూహ్యమైనటువంటి శక్తులు మీకు సహకారాన్ని అందించడం వలన అనూహ్యమైనటువంటి స పనులను మీరు సాధించగలుగుతారు. ఆత్మీయుల యొక్క సహకారము పెరుగుతూ ఉంది. సంఘంలో మంచి స్థానము, బంధుమిత్రుల వల్ల ఆదరణ, బంధుమిత్రుల్లో ఆదరణ పెరగడము, మీ యొక్క తెలివితేటలను అందరూ గుర్తించడము అనేది జరుగుతుంది. మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయము. గృహ జీవితంలో నరఘోష అనేది ఎక్కువగా కనబడుతుంది. ఎందుకంటే అన్నిటిలో కూడా విజయం సాధిస్తున్నారు కాబట్టి ఇంట్లో నరఘోష ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. దానివలన కుటుంబంలో ధన వ్యయం అధికంగా అయ్యేటువంటి అవకాశం ఉంది. స్వల్పంగా ఆరోగ్య సమస్యలు, వాటికి అనారోగ్య సమస్యల వలన ధనం అధికంగా ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉన్నది. కానీ మీరు మాట్లాడేటువంటి మాటలు అందరికీ నచ్చుతాయి. మీ మాట అనేది ఒక ఆకర్షణ శక్తిలాగా, అయస్కాంతంలాగా జనాలను ఆకర్షించడం అనేది ఈ సంవత్సరం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. సోదరులు అనుకునేటువంటి వారి వల్ల మీరు ధన నష్టాన్ని పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి ఊహించినటువంటి సమస్యలలో వారి వలన ఇరుక్కునేటువంటి అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కానీ గురుబలం ఉన్నది కాబట్టి ఎంత తీవ్ర సమస్య వచ్చినా కూడా మీరు సులభంగానే ఆటను దాని నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. ప్రతి పనిలో కూడా మీరు విజయం సాధిస్తారు. కానీ చిన్న చిన్న ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. అంటే ఇది సాధిస్తానా, సాధించనా, సాధిస్తానా, సాధించానా అనేటువంటి స్థితికి వస్తారు. చివరికి మీకు అపకారం చేయాలనుకున్న వారే ఉపకారంగా మారి, అంటే ఎవరు మీ పక్కన ఉన్నవారు ఇబ్బంది పెట్టి ఈ పనిని కాకుండా చేద్దాం అనుకుంటారు. కానీ వారు చేసే ఆ అపకారమే మీకు ఉపకారంగా మారి ఆ పనిని ఏదైతే ఒడిదుడుకులు తేవాలని చూసిందో మొదట్లో, అదే చివరికి మీకు అనుకూలంగా మారి మిమ్మల్ని విజయం వైపు సాధించేలా చేస్తుంది. కాబట్టి ప్రతి చిన్న విషయాన్ని మీరు జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సమస్యలను మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ధన సమస్య అనేది ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ధనం వ్యయం అధికంగా ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. అద్భుతమైనటువంటి కాలం కానీ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవకాశం ఉంటుంది. ఉద్యోగులకు చాలా మంచి కాలము, శ్రమకు తగినటువంటి ఫలితం ఉంటుంది. కానీ ఖర్చు అధికంగా ఉంటుంది. ఎంత ఖర్చు తగ్గించుకుంటే అంత మంచిది. లిమిటెడ్ని పెట్టుకోవాలి మీరు. డబ్బు మీద, వ్యయ వ్యయం మీద ముఖ్యంగా పెట్టుకోవాలి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి కాలము. రాజకీయ నాయకులకు మహోన్నత కాలము. కానీ డబ్బులు విపరీతంగా ఖర్చు పెడితే మీరు ప్రభుత్వ సంబంధమైన లేదా పార్టీ సంబంధమైనటువంటి ఒక పదవిని పొంది తీరుతారు. అందులో అసలు సం సందేహమే లేదు. ఎన్నికల్లో పోటీ చేస్తే గెలిచి తీరతారు అంతే. ఇక ఇక కళాకారులకైతే కొంతమేర అనుకూలిస్తుంది, కొంతమేర అనుకూలమైనటువంటి ఫలితములు రావట్లేదు. ఆరులో గురువు ఉన్నాడు కాబట్టి కొంచెం ఇబ్బందికరమైనటువంటి ఫలితములే వస్తాయి. కాబట్టి గురువు కోసం గురు చరిత్ర పారాయణ చేయండి. కళాకారులు అయితే అంటే ఈ నాట్యరంగము, టీవీ రంగము, ఈ టీవీ జర్నలిజం వంటి రంగాల్లో ఉన్నవారైతే కాస్త గురుబలం కోసం చేయండి. వ్యాపారస్తులకు అనుకూల కాలము. అన్ని రకాల వ్యాపారాలు, హోల్సేల్, రిటైల్ ఏదైనా కూడా బాగుంటుంది, కానీ ఖర్చు ఎక్కువగా ఉంటుంది. చెబుతున్నాం కదా. ప్రభుత్వ సంబంధమైనటువంటి దాడులు, ఆదాయ పన్ను వారి స్క్రూటినీలు కూడా మీకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. నిర్మాణ పనులు ఇట్లాంటివి చేస్తారు కదా కాంట్రాక్టుదారులకు, నూతన కాంట్రాక్టులు వస్తాయి. షేర్ మార్కెట్లో ఉన్న వారికి మాత్రం మిశ్రమ ఫలితాలు వస్తాయి. విపరీతమైన నష్టములు వస్తాయి ఒక్కొక్కసారి, కానీ మీరు పుంజుకోగలుగుతారు. చివరికి ఏదైనా సరే మీరు నష్టములు వచ్చే అవకాశం కూడా ఉన్నది వ్యాపారంలో, కానీ పుంజుకోగలుగుతారు. కాబట్టి మొత్తం మీద అద్భుతమైనటువంటి కాలము, అనుకూలమైనటువంటి కాలము అని చెప్పవచ్చు. సరుకులు నిల్వ చేయు వారికి లాభము ఉంటుంది. వ్యాపారంలో అనుకూలత కొరకు ప్రతి గురువారం కూడా దత్తాత్రేయ అష్టోత్తర శతనామావళి స్తోత్ర పారాయణ చేయండి. ఆ బుధవారం రోజు పెసరను ఆవుకు తినిపించేటువంటి ప్రయత్నం చేయండి. తద్వారా అనుకూలమైనటువంటి ఫలితంలో వస్తాయి. విద్యార్థులకు గురుబలం బాగున్నది. లాభశక్తి వలన విదేశీ చదువులు లాభించడం, విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఫలితాలు వస్తాయి. మంచి స్థితిని అయితే పొందగలుగుతారు. వ్యవసాయదారులకైతే రెండు పంటలు కూడా మంచి దిగుబడిని ఇస్తాయి. ఆదాయం కూడా బాగుంటుంది. రుణములు తీరిపోతాయి. కౌలుదారులకు కూడా విశేషంగా ఉంటుంది. చేపలు రొయ్యల వారికి కూడా గత సంవత్సరం కంటే కూడా బాగుంటుంది. కానీ ఆదాయం తగ్గుతుంది. నిశ్చితం ఏంటంటే పంట వస్తుంది కానీ మీకు ఆదాయం తగ్గుతుంది. అదొకటి మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. పౌల్ట్రీ రంగాలు కూడా ఆర్థికంగానే బాగానే ఉంటుంది. మొత్తంగా చూసినట్లయితే గురుబలం వలన మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ పేరుతో స్థిరాస్తులు అంటే కొత్తగా ఇల్లు కట్టుకోవాలనుకునే వారికి అనుకూలమైనటువంటి సమయం చెప్పుకోవచ్చు. ఇల్లు కానీ స్థలం కానీ కొనుక్కునేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఎంత డబ్బు వచ్చినా కూడా నిమిషాల్లోనే ఖర్చు అయిపోయేటువంటి అవకాశం ఉంటుంది. విడిపోయినటువంటి భార్యాభర్తలు కలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. గర్భిణీ స్త్రీలకు ప్రీ డెలివరీ అంటే సాధారణ డెలివరీ అయ్యే అవకాశం అనేది. పుత్ర సంతాన ప్రాప్తి అధికంగా ఉన్నది. వివాహం కాని వారికి ఖచ్చితంగా ఈ సంవత్సరం వివాహం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మొత్తం మీద గురురాహుల ప్రభావం వలన, శని ప్రభావం వలన జీవన సౌఖ్యం ఉన్నా కూడా కొంతమేర జాగ్రత్త తీసుకోవాల్సిన అవకాశం అధికంగా ఉంటుంది. కాబట్టి నరఘోష కోసం మీరు శివదర్శనము, సుబ్రహ్మణ్య ఆరాధనము, కాలభైరవ అష్టక పారాయణము వంటివి చేయండి. ప్రధానంగా ఇవైతే మనం చెప్పుకోదగినటువంటి సూచనలుగా చెప్పుకోవచ్చు. కాస్త గురు పారాయణ కూడా చేసుకుంటే ఇంకా విశేషమైనటువంటి అనుకూలమైనటువంటి ఫలితములు మీరు పొందగలుగుతారు. కాస్త కేతు ఆ రాహు కూడా అర్ధాష్టమంలో ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి రా ఒకసారి విజయవాడ దుర్గమ్మ తల్లిని దర్శించుకొని అక్కడ చండీ హోమం చేస్తారు, అందులో పాల్గొనండి. ఆ చక్కగా అన్ని రకాలమైనటువంటి అనుకూల ఫలితములు కూడా మీకు అద్భుతమైనటువంటి విధంగా కలిసి వస్తాయి. ఇది ఈ యొక్క రాశి వారి యొక్క ఫలితములు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మిగతా వీడియోలు కూడా చూసి మన ఛానల్ని నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.